నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ఎమ్మెల్సీ ఉప ఎన్నికలకు సంబంధించి మార్చి నాలుగున నోటిఫికేషన్ జారీ కానుంది. సో మార్చి పదకొండున ఏదైతే నామినేషన్ స్వీకరించినటువంటి పరిస్థితి ఉంది. సో మార్చి పద్నాలుగున నామినేషన్కి సంబంధించి ఉపసంహరణ తేదీగా ఉండబోతున్నటువంటి పరిస్థితి. సో ఏదైతే మార్చి ఇరవై ఎనిమిదిన పూర్తి స్థాయిలో పోలింగ్ జరగనుండగా ఏప్రిల్ రెండున కౌంటింగ్ జరగనుంది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన తర్వాత వరుసగా కొంత ఎమ్మెల్సీలకు సంబంధించి ఎన్నికలు జరుగుతున్నటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలోనే మహబూబ్ నగర్ స్థానిక సంస్థల కోటాలకు సంబంధించి ఉప ఎన్నికలకు మార్చి ఇరవై ఎనిమిదిన జరగనుంది అని చెప్పేసి తెలుస్తూ ఉంది. సో ఆ స్థానానికి సంబంధించుకున్నట్లయితే గతంలో ఈ స్థానానికి ఎమ్మెల్సీగా ఉన్నటువంటి కసిరెడ్డి నారాయణ రెడ్డి ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలవడంతో ఆ యొక్క ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసిన విషయం అందరికీ తెలిసింది. సో దీంతో ఈ స్థానానికి సంబంధించి ఉప ఎన్నిక అనివార్యం కాగా కాంగ్రెస్ ఎమ్మెల్సీ సంబంధించి ఉప ఎన్నికపై పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టింది అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఎమ్మెల్సీ అభ్యర్థిగా కొంత ఇటీవల పార్టీలో చేరినటువంటి మన్నె జీవన్ రెడ్డికి కొంత హస్తం పార్టీ ఛాన్స్ ఇవ్వనట్లుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ప్రముఖ పారిశ్రామికవేత్త మహబూబ్ నగర్ ప్రస్తుత సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి మన్నె శ్రీనివాసరెడ్డి సోదరుని కుమారుడు మన్నె జీవన్ రెడ్డి కొంత ఫ్యామిలీ సభ్యులు రెండు వేల పద్దెనిమిదిలో బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఏదైతే మన్నె శ్రీనివాసరెడ్డికి సంబంధించి మాజీ సీఎం కేసీఆర్తో ఉన్నటువంటి సంబంధాల కారణంగా జీవన్ రెడ్డితో సహా ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీ మన్నె శ్రీనివాసరెడ్డి తదితరులు కూడా పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీలో రెండు వేల పద్దెనిమిదిలో చేరినటువంటి పరిస్థితి. సో మన్నె శ్రీనివాసరెడ్డి మహబూబ్నగర్ పార్లమెంట్ నియోజకవర్గం నుండి ఎంపీగా పోటీ చేసి గెలుపొందారు. సో ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలతో ఏదో ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఇటు జడ్చర్ల, మహబూబ్నగర్ అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి ఏదైనా ఒక దాని నుంచి పోటీ చేయాలని చెప్పేసి మన్నె జీవన్ రెడ్డి భావించినా కూడా మొదటి నుండి కూడా ఏదైతే సిట్టింగ్లకే బీఆర్ఎస్ టికెట్లు రావడంతో జీవన్ రెడ్డి కొంత అసంతృప్తి చెందినటువంటి పరిస్థితి. సో ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ తెలంగాణలోకి అధికారం రావడంతో జీవన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరారు. సో పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో జీవన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరి ఒకవేళ పార్లమెంట్ ఏదైతే మహబూబ్నగర్ పార్లమెంటుకి సంబంధించి ఎంపీ టికెట్ ఆశించారు అని చెప్పేసి తీవ్ర స్థాయిలో కొంత చర్చ నడిచింది. సో ఇటీవల ఏదైతే కొడంగల్ సభలో కొడంగల్కు సంబంధించి కొన్ని నియోజకవర్గానికి సంబంధించి కొన్ని అభివృద్ధి కార్యక్రమాల పనులు పాల్గొన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి కొడంగల్ సభ ద్వారానే కొంత మహబూబ్నగర్కి సంబంధించి ఎంపీ అభ్యర్థిని ప్రకటించడం జరిగింది. మహబూబ్నగర్ ఎంపీగా వంశీచందర్కి కొంత ఛాయిస్ ఇస్తూ సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించడంతో ప్రస్తుతం ఆయనకు గతంలో ఏదైతే బీఆర్ఎస్ పార్టీలో ఏదైతే అనుభవం జరిగిందో దాన్ని ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో రిపీట్ కానివ్వకుండా ఆయనకు ఎమ్మెల్సీగా కొంత అవకాశం, స్థానిక సంస్థలకు సంబంధించి ఎమ్మెల్సీగా అవకాశం ఇవ్వాలని చెప్పేసి కొంత తెలుసు భావిస్తున్నట్టుగా కూడా కాంగ్రెస్ పార్టీ వర్గాల ద్వారా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. ఏదేమైనా కూడా దీనిపై కొంత అధికార ప్రకటన రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.